BHARATNBTVకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేగాని మీరు మధ్యలో కట్ చేస్తే మీకు విషయం తెలియదు. 1950 అంటే ఆ రోజు ఏం జరిగింది? 1947 మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఆ రోజున అర్ధరాత్రి ఆగస్టు 15వ తారీఖున ఆగస్టులో మన స్వతంత్రం వచ్చింది. 1956లో ఏం జరిగింది? సంపూర్ణ స్వతంత్రం, రిపబ్లిక్ డే. మన మానవ హక్కుల్ని, మన రాజ్యాంగాన్ని మనము మొత్తం అన్నీ మనకు పరిపూర్ణంగా మన అప్పటి వరకు బ్రిటిషర్ చేతిలో ఉన్న వాళ్ళము, మన పాలన, మన కాన్స్టిట్యూషను, మన ప్రజలు, మన నీది. అప్పటి వరకు ఒక వ్యక్తి ఉదాహరణకు పెళ్లి కానంతసేపు ఏమంటాడు? మన నాన్న, మన నాన్న, మన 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 ఇల్లు, మా ఇల్లు. ఇది ఒక పెళ్ళి అయిందనుకోండి, నా కొడుకు, నా పెళ్ళాం, నా ఇల్లు, నా బండి, నా పెన్ను, నా ఫ్యాను అని నా అనేది వచ్చేస్తుంది. అలాగా ఇది నా దేశం. అంతవరకు మన దేశం నాకు ఎప్పుడైతే స్వతంత్రం వచ్చేసి నా కాన్స్టిట్యూషన్ వచ్చిందో అక్కడి నుండి నా దేశం, నా దేశం భారతదేశం అని గ్రేట్గా గర్వంగా చెప్పుకోగలిగిన మనది మన భారతదేశం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎంతోమంది త్యాగధనులు త్యాగంతో భారతదేశం మనకు వచ్చింది. మనదని నాది అని చెప్పుకున్న సగౌరవంగా నాది అని చెప్పుకుంటున్నాం. జై భారత్. అయితే ఈ భారత్కి ఏం జరిగింది? 1956 వరకు దరిదాపుగా జనం ఎంత, మన ఇండియన్ పాపులేషన్ ఎంత తెలుసా? 50 నుండి 60 కోట్ల మంది. ఈవేళ పాపులేషను 148 కోట్ల మంది జనాభా ఉన్నారు. అప్పుడు దరిదాపుగా 25 లక్షల చెరువులు ఇండియాలో ఉండేవి. ఇప్పుడు ఆధునీకరణ, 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 జనం పెరిగిపోయేటప్పటికి 2 లక్షల చెరువులు మిగిలినాయి. ఎక్కడ పడితే అక్కడ ఇళ్ళు కట్టేసి అక్రమంగా నిర్మాణాలు చేసేసుకొని చెరువులన్నీ పూడ్చేసి నీళ్లు కరువు చేసేసారు. వర్షం పడితే ఇంకుడు గుంటలు పెట్టుకోమంటే ఇంకుడు గుంటలు కూడా పెట్టట్లా. భూగర్భ జలాలు అంతరించుకుపోతున్నాయి. ఇప్పుడు కొంతమంది శాస్త్రవేత్తలు రానున్న రోజుల్లో మనం పెట్రోలు, డీజిల్ ఎలా అయితే కొనుక్కుంటున్నామో అలాగే మంచినీళ్ళకు కూడా బంకులు పెడతారు, బంకుల్లో కొనుక్కోవాలి. ఆల్రెడీ వచ్చేసినాయి, ఎప్పుడు ఆల్రెడీ వచ్చేసినాయి బంక్ వాటర్, మినరల్ వాటర్ అని చెప్పి మనం వాడుకుంటున్నాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు, అయ్యా మంచినీళ్ళు తాగే నీళ్లు కొనుక్కుంటారు అని. తాగే నీళ్లు కాదు, ఆయన గారు చెప్పడం చేత కాలేదు, తెలియక చెప్పారో లేకపోతే ఆయన పరిధి అంతవరకే తెలిసి చెప్పారో తెలియదు. కానీ వాడుకొండే ప్రతి చుక్క నీరు కూడా ఈవేళ కొనుక్కుంటున్నాం. మున్సిపాలిటీకి మనం నీళ్లు ట్యాక్స్ కడుతున్నాం, మున్సిపాలిటీకి మనం నీళ్ల కోసం ట్యాక్స్ కడుతున్నాం. నెల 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 మళ్ళీ 6 నెలలకి 3 నెలలకి ట్యాక్స్ కడుతున్నాం. ట్యాక్స్ కట్టకుండా నీళ్లు రావట్లా. కొంతమంది మేధావులు నీళ్ళని అత్యంత చులకనగా, అత్యంత హేళనగా ఇష్టం వచ్చినట్టు 100 సార్లు కాళ్ళు కడుగుతారు, 100 సార్లు స్నానాలు చేస్తారు, తోమిన గిన్నె తోముతుంటారు, కడిగిన గిన్నె కడుగుతుంటారు. పక్కనోడు ప్రాణం పోతుందా మంచినీళ్ళు చుక్కెవ్వరు. మా మా అప్పుడు ఎప్పుడో చెప్పారు అంటరానితనం అని, అలాగా వాళ్ళు ముట్టుకున్నారు వీళ్ళు ముట్టుకున్నారు అని గాంధీ గారు అంటరానితనం రూపుమాపారు, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ నిజమే కావచ్చు. కానీ ఈవేళ ఆ రోజుల్లో వీధికి ఒక బావి ఉండేది, ఈవేళ ఒక్క బావి లేదు. నీళ్లు కొరత. ఏ సందు చూసినా ఏముంది గర్వకారణం, నరజాతి సమస్తం బోర్లుమయమన్నారు అన్నట్టుగా ఏ సందు చూసినా సందుకు ఒక 10 బోర్లు ఇంట్లోనండి. అయ్యే మనం వాడుకుంటున్నాం బోరు వాటర్, బోరు వాటర్ పైన ఓవర్ హెడ్ ట్యాంకు, ఇష్టం వచ్చినట్లు ఉతికిన బట్టలు ఉతికి, ఉతికిన బట్టలు ఉతికి, జాడించిన బట్టలు జాడించి అసలు ఇచ్చల విడిగా చేస్తున్నారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారంటే, అయ్యా ఇప్పటికైనా మానవుల్ని కాపాడుకోవాలి అంటే మీరు దుబాయి, హైదరాబాదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారానికి నెలకోసారి స్నానం చేస్తారు. కొన్ని పాశ్చాత్యక దేశాలు అటువంటి గొప్ప దేశాలని చెప్పుకుంటున్నాయి, దేశ అత్యున్నత దేశం అనుకుంటున్నారు. వాళ్ళు లెట్రిన్కి వెళ్తే, కక్కుస్కి వెళ్తే కనీసం నీళ్లు పెట్టి వాళ్ళు అది కడుక్కోరు, గుడ్డ పెట్టి పేపర్ పెట్టి తుడుచుకుంటారు. అంత దిగజారిపోయిన దేశాలు ఉన్నాయి. కానీ మన భారతదేశం అత్యంత అదృష్టవంతుల దేశం కాబట్టి మనము నిత్యం 2 పూట్ల స్నానం చేసినా, లేకపోతే మన సంధ్యావందనం అని, ఆ వందనం అని, ఈ వందనం అని, పుష్కరాలని, అవని ఇవని రకరకాలుగా నీరుని వృధా చేసిన, నీళ్లకు డ్యాములు లేకుండా నీళ్లునన్నిటిని కూడా సముద్రాల్లో వదిలేస్తున్నా సరే తల్లి గంగమ్మ కరుణించి ఇంతవరకు కూడా నీళ్లు వదులుతుంది. ఇప్పుడు వాతావరణం మారిపోయింది. అత్యంత ఎక్కువ శాతం మంచు కురవడం వల్ల మంచు కురిసిన మంచల్లా ఎవాపరేట్ అయిపోయి మీకు నీరు తేమ తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఏసీలు గీసీలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. కూలర్ వాడుకో తప్పులేదు, కానీ ఏసీ వాడితే కరెంటు వల్ల నీకు ఉష్ణోగ్రత పెరిగిపోయి వాతావరణంలో తేమ తగ్గిపోయి అత్యంత ఇబ్బందికరంగా రానున్న కొన్ని రోజుల్లో మీకు స్నానానికి కానీ వంటకు కానీ నీళ్లు కావాలంటే కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పెట్రోల్ డీజిల్ ఎలాగైతే ఇబ్బంది అవుతుందో ఇప్పుడు వర్షానికి రేపు పొద్దున్న కొన్ని రోజులు పోతే వర్షాలు పడి ఆ వర్షాలు కూడా పడి ట్యాంకులు రిజర్వాయర్లు నిండవు. దానివల్ల మీకు కరెంటు ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. అయితే మాకేంటి, సోలార్ కరెంట్ ఉంది, బ్యాటరీలు ఉన్నాయి, నిటోనియం బ్యాటరీలు వాడుకుంటాం, ఆ బ్యాటరీలతో కరెంటు తయారు చేసుకుంటున్నాం కదా, నిలబెట్టుకుంటున్నాం కదా. ఎన్ని రోజులు గ్యారంటీ అండి? ప్రకృతిని నువ్వు కాపాడితే ప్రకృతి నిన్ను కాపాడుద్ది. తల్లికి నువ్వు కూడు పెడితే తల్లి నీకు కూడు పెడుతుంది. తల్లిని మాతృదేవోభవ అన్నారు. మాతృ అంటే తల్లి. తల్లిని నువ్వు ఎప్పుడైతే నువ్వు కాపాడతావో తల్లి నీకు అన్ని విధాలుగా కాపాడుతుంది. అందుకని ప్రకృతి తల్లి వంటిది. తల్లి అంట పొట్ట చూస్తుందంట, పెళ్ళామంట జోబీ చూస్తుందంట, జోబులో డబ్బులు ఎంత ఉన్నాయి, మా ఆయన ఎంత ఇచ్చాడు, ఎంత సంపాదించుకొచ్చాడని. కానీ తల్లి అరే ఎప్పుడు వెళ్ళాడో, పొద్దున్నే తెల్లారుజామున వెళ్ళాడో, ఎన్నింటికి వెళ్ళాడో, ఏ పని చేయకుండా ఖాళీగా తిరిగినా సరే అరే అన్నం తిన్నాడో లేదో, పొట్ట ఎండిపోయింది పిల్లాడికి అని చెప్పి అన్నం పెడుతుందంట. అలాగా ఇప్పుడు మీరు కానీ సేవ్ వాటర్ అనే నినాదం పట్టుకోకపోతే సేవ్ వాటర్ సేవ్ లైఫ్ ఈ నినాదాన్ని పెట్టుకొని గుర్తుంచుకోవాలి. జీవితం మొత్తం చుక్కా చుక్కా కారుతుంది కదా అని పంపులు వదిలేస్తున్నారు మీరు. ఆ వదలకంట మీరు సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అనేది చేసుకుంటే ఇప్పటికే చాలా కాలం చాలా రాష్ట్రాల్లో ఎండాకాలం వస్తే నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, తాగునీళ్లు కూడా. కాబట్టి మీరు జాగ్రత్తగా మీరు కాపాడుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే మీరు నీరును కాపాడాలి. అప్పుడే మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్ కూడా చేయమని చెప్పండి. Thank you for watching our channel, your channel. Thank you.